హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు టిఫిన్ ఏం లేదని కంగారు పడుతున్నారా? అయితే ఈజీగా కప్పు అటుకులతో ఊతప్పాలు అనేవి తయారు చేసుకోవచ్చు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు అటుకులు తీసుకోవాలి. కొంచెం దలసరిగా ఉన్న అటుకులు తీసుకోవాలండి, అప్పుడే మనకి ఊతప్పాలు అనేవి బాగా వస్తాయి. ఇందులో వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని అటుకులు తీసుకుని అటుకులు ములిగే వరకు కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మనకి అటుకులు అనేవి నానిపోతాయి. అటుకులు ఇలా నానిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ అటుకులన్నీ అందులో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకుని తీసుకోవాలి. పిండి అనేది ఇంత మెత్తగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అని కూడా అంటాం కదండి, ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుని అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగును వేసుకోండి. పెరుగును కొంచెం ముక్కలు లేకుండా గిలకట్టుకుని వేసుకోవాలి. ఈ మొత్తం అంతటిని కూడా బాగా కలిపేసుకుని ఉండలేము లేకుండా కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచేస్తే మనకి పిండి అనేది నానుతుంది. నానబెట్టకపోయినా లే పర్వాలేదండి, అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. రవ్వ అంతా కూడా నానిపోయింది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకుంటేనే మనకి ఊతప్పాలు అనేవి బాగా వస్తాయండి. ఇలాగ పిండిని కలిపేసుకుని ఇప్పుడు పక్కన ఉంచుకుందాం. ఊతప్పం కోసం పైన ఉల్లిపాయ స్టఫింగ్ చేసుకుందాం. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, ఒక పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని వాటన్నిటిని కూడా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. వీటి ప్లేస్లో మీరు క్యాప్సికము, బీన్స్ కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్నవాళ్ళు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ఊతప్పాల్లా వేసుకోవాలి. నేనైతే ప్యాన్కి మూడు వేసుకుంటున్నాను, మీరు పెద్దవైతే రెండైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ తయారు చేసుకున్న ఉల్లిపాయని పైన వేసుకోవాలి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చేసుకోవడం కూడా చాలా సులువు. అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. టిఫిన్ ఏం లేనప్పుడు మనకి ఏం చేయాలని కంగారు పడుతూ ఉంటాం కదా, ఇలా క్షణాల్లో అటుకులతో మనం ఊతప్పాలు అనేవి తయారు చేసుకోవచ్చు. మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ వేపుకున్నామంటే మనకి ఊతప్పాలు అనేవి రెడీ అయిపోతాయి. రెండో వైపుకి టర్న్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఊతప్పాలు అనేవి ఉడికించుకోవాలండి. లేదంటే మాడిపోయి అంత బాగా వేగవు లోపల. మళ్ళీ మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ ఉంచుకున్నామంటే మనకి అప్పటికప్పుడు తయారు చేసుకున్న ఊతప్పాలు రెడీ అయిపోతాయి. దీన్ని ఎటువంటి చట్నీతో అయినా సరే తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుగా మీరే చూడవచ్చు. Thank you for.